ఓం నమో వెంకటేశాయ. ఉద్దాల పండుగొచ్చే కురుమన్న తిరునాళ్ళ కందారము పోదాము. ఉద్దాల పండుగొచ్చే కురుమన్న తిరునాళ్ళ కందారము పోదాము. ముక్కు మూసుకొని కోనేట్లో మునకేసి తడి బట్టలతో వట్టే పూనకాలను బోని భక్తి భావముతోను గుడిమెట్లకు బొట్లెడుతూ అడుగడుగు దండాలు అర్పించుకుంటాము. పేదాల బ్రోచేటి పెరుమాళ్ళు నీవంటూ, పాపాలు బాపేటి పరమాత్మ నీవంటూ, పేదాల బ్రోచేటి పెరుమాళ్ళు నీవంటూ, పాపాలు బాపేటి పరమాత్మ నీవంటూ, వరలక్ష్మీ నాయక వందనములు నీకు, ధరభక్త వర నీకు దాసంగ పూజలు. ఉద్దాల పండుగొచ్చే కురుమన్న తిరునాళ్ళ కందరము పోదాము. ఉద్దాల పండుగొచ్చే కురుమన్న తిరునాళ్ళ కందరము పోదాము. దండి దేవుడవంటూ దరిజేరా వచ్చాము, పావనాత్ముడవంటూ ప్రణమిల్లుతున్నాము. దయగల్ల ప్రభువాని మురజేయుచున్నాము, పరిపారి విధముల ప్రార్థిస్తూ ఉన్నాము. కోర్కే తీరగ సామి నిన్ను గొలుచుకుంటాము, కన్నులారగ నిన్ను దర్శించుకుంటాము. కోర్కే తీరగ సామి నిన్ను గొలుచుకుంటాము, కన్నులారగ నిన్ను దర్శించుకుంటాము. అమ్మ సాక్షిగా నిన్ను అర్చించుకుంటాము. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక శరణు. ఉద్దాల పండుగొచ్చే కురుమన్న తిరునల్ల కందరము పోదాము. ఉద్దాల పండుగొచ్చే కురుమన్న తిరునల్ల కందరము పోదాము. తిరునల్ల కందరము పోదాము. తిరునల్ల కందరము పోదాము.